రైతులు మేము చెప్పిన మందులు వాడుకోవచ్చా?
మనం నా మీ ఛానల్ ఫాలో అవ్వబట్టే మేము ఇంత పొలం చేసేది, ఇంత నీట్గా ఉండేది, మేము ఇంత ఆనందంగా ఉండేది.
ఓకే ఓకే ఉండేది.
దీనికి ఉదాహరణ నువ్వే.
రైట్, thank you. మీరు ఏమైనా క్లియర్ అయినాయా?
మొత్తం తెల్లదోమ, పచ్చిదోమ, జిగి, జీడ, పేను, ఆకు మూడు తక్కిలి నీట్గా వస్తుంది. మనకని విత్తనం వేసినాక ఒక రైతు కలగంటాడు, మనకి చెట్టు ఎలా ఉండాలా అనేది రాత్రి బాగుండాలని కోరుకుంటాం.
అవును,
ఇది కొట్టిన తర్వాత కళ నెరవేరుతుంది, నెరవేరుతుంది అది ఖచ్చితంగా.
నెరవేరుతుంది ఖచ్చితంగా. మనకి స్టార్ కొట్టి ఎన్ని రోజులు ఇప్పటికి? ఇది
అది కొట్టి ఇరవై రోజుల పైన
ఇరవై ఐదు రోజులు అయింది. ఇప్పటికి కూడా నీకు ఎలాంటి పచ్చదోమగా అలాంటివి ఏమైనా రాలేదు?
ఇలాంటి సమస్య లేదు. ఇంకోటి ఇంకా మొక్క ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మా మధ్యలో సిడిపత్తి పెరికేయాలా పెరికేయాలి అంటుంది కాబట్టి మరి దీన్ని వేసలు తెలుసుకోలేదు.
అవునవును. వేరే మందులు స్ప్రే చేసి ఉంటే ఇన్ని రోజులు మీకు ఈ సెట్ ఇట్లా ఉంటుండేనా?
ఎక్కడన్నా కొడితే ఒక మంది పని చేయదు, ఒక ఎర్రగా ఉండేది, అసలు ఇంకా మొక్కల పురుగు పడేది.
ఏ సమస్య లేకున్నట్టుగా?
ఇంకా అదే సమస్య.
అవును, అదే సమస్య.
ఇంకా ఇన్ని రోజుల ఎప్పుడైతే జేటి వాళ్ళ మందు వచ్చిందో అప్పుడు రైతులు ఆనందంగా ఉన్నారు.
ఎట్లా తెలుసుకున్నారు ఈ మందులు మీరు?
అన్న ఎట్ట ఏం లేదన్న కొద్దిగా వాట్సాప్ చూస్తాం కదా, అప్పుడు నీ యూట్యూబ్ ఛానల్ వస్తాయి, అప్పుడు ఒకసారి నువ్వు చెప్తావు కదా ఈ మందు వాడితే బాగుంది, ఒకసారి ఎకరాకి ట్రై చేస్తాం, మొత్తం తీసుకోము, ఒక ఎకరాకి చూద్దామని ట్రై చేస్తాము.
అవును, ఓకే, అవును అవును అవునవును అవును
దాని రిజల్ట్ బాగుంటే ఇప్పుడు మనం ఎంత పొలం ఉంటామో అన్ని చేనులకి కొట్టుకుంటాం అనమాట.
అవును కొట్టుకుంటూ కోవచ్చు అంటారా ఇలాంటి మందులు వాడుకుంటే మనము?
నా ఇలాంటి వాళ్ళు తక్కువ పెట్టుబడి వచ్చి ఎక్కువ దిగుబడి వచ్చే మందులు అంటే ఇవే ఓన్లీ జెట.
ఇవే మందులే.
అప్పుడు ఒకటే వాళ్ళం మోనో ఎండ్రకాలు కొడతాము, ఏం పని చేయలేదు, మీరే వేరే ఏది వచ్చేది, మేర కొట్టి మీరు వేరే వచ్చేది.
అవును అవును అవును
ఒక్క నెలలోనే దాదాపుగా ఐదు మాటలు కొడతాం.
కొడతారు.
కానీ ఇవి కొట్టినాక ఓన్లీ నెలకి మా అంటే రెండు సార్లు దాకంటే ఎక్కువ కొట్టము.
పదహైదు రోజులకు ఒక స్ప్రే అంతే.
ఓసారి స్ప్రే వాడినాను, ఈ సంవత్సరం కొత్త వచ్చింది.
జేటి స్టార్ అంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చింది.
అవును వాడాను,
ఇది పోయిన సంవత్సరం వాడారు కదా, పోయిన సంవత్సరం దిగుబడి మందులు వాడడం వల్ల బాగా వచ్చిందా?
బాగా వచ్చిందన్న, బాగా వచ్చింది.
బాగా వచ్చిందా?
పోయిన సార్ మేము కొడుతున్నామంటే బెనేవియా, సినువా, డెలిగేటు, కానీ మీకు తెలుగు మందులు అవి.
అవునవునవును.
ఎప్పుడైతే నువ్వు నువ్వు చెప్పిన తర్వాత ఒక ఎకరా కొట్టినామో అప్పుడు మాకు తెలిసి మొత్తం ఇప్పుడు అవే స్టార్ట్.
ఓకే, చాలు.
డెలిగేట్ లేదు, సినిమా లేదు, అల్టిమేట్ లేదు, ఏం లేదు, ఓన్లీ జేటీ కట్ ఎనిమిది వందలన్న, ఇది ఏడు యాభై.
దీని ధర ఎంత? అది ప్రతి ఒక్క రైతు ఆ ధరకి పెట్టొచ్చి పెట్టి కొట్టొచ్చా?
కొట్టొచ్చు, చేతుల మీద నమ్మకము గుండె మీద చేసుకొని కొట్టొచ్చు, ఎక్కువ లేదన్న.
దాని ప్రయోజనం ఉంటుందా? ఎక్కువ అవుతుందా దీని ధర?
సరే చెప్పొచ్చన్న, చెప్పొచ్చు.
పోవచ్చా? నేను చెప్పబట్టి రెండు సంవత్సరాలు అయింది దీని గురించి చెప్తా ఉన్నాను. కొంతమంది రైతులు ఏమంటున్నారంటే అవి బయో మందులు అవి కొడితే చక్కగా పెరుగుతాయి, కాపు గాయవు, పంట దిగుబడి తక్కువ వస్తుందని చెప్పేసి అంటున్నారు. పోయిన సంవత్సరం మీరు మీరు వాడారు కదా, మళ్ళీ దిగుబడి ఎట్లా వచ్చింది?
వాడాము. ఇంకా నెంబర్ వచ్చింది అన్న. ఇప్పుడు మామూలు పత్తి అది కింద వేసిన U S four seven five three ఎకరాకి ఇరవై ఒక క్వింటల్ వచ్చింది. అసలు ఎవరు నమ్మరన్నా ఈ పత్తి అంత హైట్ పెడతాం ఎవరు నమ్మలేరు.
ఇరవై క్వింటాలు.
ఇంకొకటి పోగేసి టొబ్బు కానీ పోగ ఇదే రెండు ఎకరాలు వేసేటమే, దానికి జిగి స్టార్ట్ అవుతుంది అన్న.
పొగాకు. అవును.
జిగి జిగిగా మనం ఇంతకుముందు కాన్ఫిడెంట్ కొడుతుంటే ఒకసారి లేక కొడతాం, లేక కొడితే అసలు
ఓకే.
మంచిగా నైట్లు వేసి ఒకటే పరే, మంచిగా నైట్లు వేసి ఒకటే పరి ఇంత
ఎక్సలెంట్ ఎకరాకి రెండు లక్షల యాభై వేలు వచ్చేది దిగుబడి పొగాకి,
పొగాకు చూడండి, ఈ ఇది వచ్చేసి లైక్ అనేది ఓన్లీ పత్తికి మాత్రమే కాదు, అన్ని పంటల్లో వాడుకోవచ్చు. రైతు చూడండి ప్రాక్టికల్గా పొగాకులో జీడ సమస్య వస్తే దానికి స్ప్రే చేయడం జరిగింది. లైకా చేయడం వల్ల పూర్తిగా పోయింది అది.
పూర్తి క్లీనింగ్, ఇంకా ఎక్సలెంట్ గ్రోత్, ఇంకా అసలు జిగి అసలు ఏం లేదు.
పూర్తిగా లేసాం, హైట్లు వేసింది ఒకటే పరంగా.
ఎకరాకి దిగుబడి రెండు లక్షల యాభై వేలు వచ్చింది. ఒక మనిషి అనుమో పక్కన మనిషి చేను ఇచ్చి పెడతానని ఈ మందులు కొట్టకి ఏమి మిగిలివానే కొద్దిగా నన్ను కింద చేను కొట్టినా ఇది లైక కొట్టిన తర్వాత ఆయన చెప్తే పోయి రెండు ఎకరాలకి పత్తి తెచ్చా తోట.
చూస్తున్నారులే.
ఆయన కూడా సేమ్ అలాగే ఇరవై ఎకరాలు ఇరవై క్వింటాలు దిగుబడి.
దిగుబడి
ఆయనకు ఆనందం వచ్చి ఈ సంవత్సరం కూడా చేంజ్ చేసా.
మేము ఏ విత్తనాలు వేస్తే ఆయన కూడా అదే విత్తనాలు
అది
ఇతనాలే మేము ఏ
వేస్తాడు.
విత్తనాలు అదే నమ్ముకున్నాడు.
మందు కొడితే ఆ మందు, ఎందుకంటే ఆయన ఈ మందు నమ్మాడు, నమ్ముకున్నాడు.
అదే అదే
మళ్ళీ నల్ల భూమి కాదు, సౌడు
ఎక్సలెంట్ తోట ఉంది ఆయన కూడా.
ఆ,
చేను పదహైదు క్వింటాలు, పద్దెనిమిది క్వింటాలు, ఇరవై క్వింటాలు సౌడు చేను మళ్ళీ.
ఆ, మరి
ఈ మందు కొడితే ఇంతకు ముందు కొడుతుండే కొట్టి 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 అసలు మంచి ప్రైజ్ ఏమి మిగిలివ అంతట్టు ఉండే.
అవు- అవును
ఈ మందు వచ్చిన తర్వాతే రైతు కానీ ఆనందపడి సేల్ చేసుకుని ముందుకు వచ్చేది.
చెట్టు అనేది మొక్క సైడ్ బ్రాంచ్ హైట్ అనేది అట్లా పెరుగుతుంది అనమాట.
అట్లా పెరుగుతుంది. అబ్బా, అంతే చాలు. ఇంకా తోటి రైతులకి ఏంటంటే నీ ద్వారా తెలాలని చెప్పేసి.
అన్నా నీకు ఫస్ట్ చెప్పిన, మనం విత్తనేసిన తర్వాత మనకి ఒక కళ ఉంటుంది, మనం పత్తి ఎలా ఉండాలని కలగంటాం.
ఆ, ఆ, అవును అవునవును.
ఆ కళ నెరవేరడానికి నిదర్శనం ఈ మందులు, చేతి వేరు మందులు
ఈ మందులే జేటీ అగ్రిటెక్ మందులు ఖచ్చితంగా.
మాది కూడా ఏం సొంత భూమి కాదు.
ఖచ్చితంగా.